మాజీ ప్రధాని షేక్ హసీనాను తమకు అప్పగించాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం అధికారికంగా భారత్ను కోరింది. ఇప్పటివరకు అక్కడ మధ్యంతర ప్రభుత్వాన్ని పర్యవేక్షిస్తున్న యూనస్ ఈ అంశంపైన మాట్లాడేవారు. కానీ ఇప్పుడు మొదటిసారిగా బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి ఒక ప్రకటన విడుదలైంది. హసీనాను న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సి ఉన్నందున ఆమెను అప్పగించాలని కోరుతూ భారత్కు డిప్లొమాటిక్ నోట్ను పంపామని అక్కడి మంత్రి చెప్పారు. ఈ లేఖ తమకు అందిందని భారత ప్రభుత్వం కూడా కన్ఫర్మ్ చేసింది. అయితే ఈ అంశంపైన వ్యాఖ్యానించవలసిందేమీ లేదని భారత విదేశీ వ్యవహారాల శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. sheikh hasina దాదాపు 150 కేసులను ఎదుర్కొంటున్నారు. ఇందులో కొన్ని ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ పరిధిలో ఉన్నాయి. ప్రజలను మూకుమ్మడిగా చంపడం, మానవత్వానికి వ్యతిరేకమైన నేరాలకు పాల్పడడం వంటి అభియోగాలు ఉన్నాయి. వాటికి మరణశిక్ష కూడా పడే అవకాశం లేకపోలేదు. దాంతోపాటు రష్యా న్యూక్లియర్ ప్లాంట్కు సంబంధించి $5 బిలియన్ వరకు చేతులు మారాయని ఆమెపై అవినీతి ఆరోపణలు కూడా వచ్చాయి. ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్న ఎక్కడ ఉన్నారో, ఏం చేస్తున్నారో అనేది బాహ్య ప్రపంచానికి తెలీదు. కానీ యూనస్ ప్రభుత్వం అరాచకాలకు వ్యతిరేకంగా అప్పుడప్పుడు ఆమె విడుదల చేస్తున్న ప్రకటనలను బంగ్లా ప్రభుత్వం తీవ్రంగా తప్పుపడుతోంది. sheikh hasina వ్యవహారంలో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి సాంకేతికపరమైన అంశాలు, రెండోది రాజకీయపరమైన అంశాలు. భారత్ బంగ్లా మధ్య 2013లో ఎగ్జిషన్ ట్రీటీ అనే అప్పగింతల ఒప్పందం కుదిరింది. దీనిని 2016లో సవరించారు. దీని ప్రకారం విచారణ ఖైదీలను రెండు దేశాలు ఒకరికొకరు అప్పగించుకోవాలి. ఇందులో ఒక మినహాయింపు కూడా ఉంది. ఆరోపణలు సదుద్దేశంతో లేనప్పుడు దీనిని తిరస్కరించవచ్చు. విద్యార్థుల తిరుగుబాటును అణచివేసేందుకు sheikh hasina ప్రభుత్వం అణచివేత చర్యలకు పాల్పడిన మాట వాస్తవమే, కానీ అవి జీనోసైడ్ అంత తీవ్రస్థాయివి కాదని వాదించవచ్చు. ఇక రాజకీయ అంశాల విషయానికొస్తే బంగ్లాదేశ్లో పరిస్థితులు ఇప్పటికే దారుణంగా తయారయ్యాయి. దేశంలో మైనారిటీ హిందువులపై దాడులను ప్రోత్సహిస్తూ వారిని అరెస్టు చేయడం వంటివి ఒకవైపు ఆందోళన కలిగిస్తుంటే, భారత సరిహద్దుల్లో బంగ్లా చేస్తున్న అరాచకాలు మరీ శృతిమించుతున్నాయి. అస్సాంలో బంగ్లాదేశ్ స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయని, అవి విధ్వంసానికి కుట్రలు పన్నుతున్నాయని గుర్తించారు. బంగ్లాదేశ్కు చెందిన terror network Ansar Bangla team దీనిని నడుపుతోంది. మరోవైపు పాకిస్తాన్లో శిక్షణ పొందిన లష్కరే తోయిబా టెర్రరిస్ట్ ఒకరిని భారత అధికారులు బంగ్లాదేశ్ బోర్డర్లో పట్టుకున్నారు. అతను అత్యంత ప్రమాదకరమైన ఆయుధాలతో విధ్వంసాలను సృష్టించడంలో శిక్షణ పొందాడని గుర్తించారు. అలాగే బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బైకర్థాన్ TB2 drone మోహరించి నిఘా కార్యక్రమాలు ప్రారంభించిన విషయాన్ని గుర్తించిన భారత్ తక్షణం అప్రమత్తమైంది. టర్కిష్ డిఫెన్స్ వాళ్లు తయారు చేసిన ఆ డ్రోన్ గంటకు 230 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ యుద్ధ ట్యాంకర్లను నాశనం చేయగలుగుతుంది. బంగ్లాదేశ్ సవాలును ధీటుగా ఎదుర్కోవడానికి భారత్ కూడా స్వదేశంలో రూపొందించిన యుఏవీలను మోహరించింది. యూనస్ ప్రభుత్వం గతంలో న్యూఢిల్లీతో ఉన్న సాన్నిహిత్యాన్ని వదులుకుని చైనా, పాక్లకు సన్నిహితంగా మసులుతోంది. ఈ విషయాన్ని గ్రహించిన భారత్ మాత్రం ఎప్పటికప్పుడు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ తనదైన శైలిలో దౌత్య వ్యవహారాలను కొనసాగిస్తోంది. విదేశాంగ శాఖ కార్యదర్శి ఇటీవల ఢాకాను సందర్శించారు. sheikh hasina ఢిల్లీలో ఉండటం ప్రభావం భారత్ బంగ్లా సంబంధాలపైన ఉండదని తాము యూనస్ ప్రభుత్వంతో సంబంధాలను కొనసాగించదలిచినట్లు ప్రకటించారు కూడా. అలాంటప్పుడు ఇప్పుడు షేక్ హసీనాను అప్పగించమని కోరటం దేనికి సంకేతం అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. షేక్ హసీనాను బంగ్లాకు అప్పగించడం అంటే ఆమె ప్రాణాలను యూనస్ ప్రభుత్వం చేతిలో పెట్టడమే. అలాగని ఆమెను అప్పగించకపోతే బంగ్లాదేశ్తో ఇప్పటికే దెబ్బతిన్న సంబంధాలు మరింత పతనమయ్యే ప్రమాదముంది. అలాగే షేక్ హసీనాను అరెస్టు చేయడానికి ఢాకా ఇంటర్పోల్ సహాయం కోరి భారత్ మీద ఒత్తిడి తెచ్చే అవకాశం లేకపోలేదన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. 5 దశాబ్దాలుగా రెండు దేశాలను నిలబెట్టిన శాంతి స్నేహ మార్గంలో కొనసాగాలని, మైనారిటీలపై దాడులను తక్షణమే ఆపాలని కోరుతూ భారతీయ ప్రముఖులు బంగ్లాదేశ్ పౌరులకు బహిరంగ లేఖ రాశారు. మరి రాబోయే రోజుల్లో ఈ రెండు దేశాల సంబంధాలు ఎలాంటి మలుపులు తీసుకుంటాయో వేచి చూడాలి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ కోసం ప్రతిరోజు Way2News యాప్ని ఫాలో అవ్వండి. Way2News Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.